Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు మొదటి వార్త ప్రధానంగా మరి కొన్ని పోస్టులకు సంబంధించి రావడం జరిగింది. కొత్త పోస్టులు రాబోతున్నాయంట. సో అవేంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. హైడ్రాకు కొత్త పోస్టులు మంజూరు కానున్నాయి అనమాట. హైడ్రా సంస్థ ఏంటి సార్ ఆ సంస్థ అంటే తెలుసుకుందామండి. సో కొత్త పోస్టులు మూడు వేల పోస్టుల భర్తీకి అయితే ప్రతిపాదనలు అయితే మరి వెళ్ళాయన్నమాట ప్రభుత్వానికి. సో చూద్దాం, హైడ్రా అంటే ఇక్కడ చూడండి, హైదరాబాద్ విపత్తుల స్పందన ఆస్తుల పర్యవేక్షణ పరిరక్షణ సంస్థకు కొత్త పోస్టుల మంజూరు అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఇప్పటికే ఈ సంస్థ ఈ సంస్థ నుంచి మూడు వేల పోస్టులు కావాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందాయన్నమాట. అన్నింటినీ మరి నేరుగా నియామకాల ద్వారా భర్తీ చేయడం కాకుండా ఇప్పటికే హెచ్ఎం జిహెచ్ఎంసి కానీ అలాగే హెచ్ఎండిఏ కానీ జలమండలిలో అదనంగా ఉన్నటువంటి పోస్టులను కొన్నింటిని హైడ్రాకు కేటాయించేందుకు అధికారులు సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా అవసరమైనటువంటి పోస్టులను నేరుగా నియామకాల విధానంలో భర్తీకి మంజూరు చేయాలనే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. రాష్ట్రంలో ఆయా సంస్థల నుంచి ఎన్ని పోస్టులు ఇవ్వడానికి అవకాశం ఉంది, అదనంగా మరి కొత్త పోస్టులను ఎన్ని మంజూరు చేయాలనే అంశం విషయమై మరి త్వరలో మంత్రివర్గ సమావేశంలో మరి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఇక్కడ తెలపడం అయితే జరిగిందనమాట. అయితే వీళ్ళ యొక్క పని ఏంటంటే గనక హైదరాబాద్కు చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరవై ఏడు మున్సిపాలిటీలు కానీ ముప్పై మూడు గ్రామ పంచాయతీల పరిధిలోకి వచ్చేటటువంటి చెరువులు, నీటి వనరుల నీటి వనరులు మరియు అలాగే ప్రభుత్వ భూములు కూడా ఉంటాయి. ఈ భూములు ఈ సంస్థ పర్యా మరి వీటన్నింటిని కూడా ఈ సంస్థ పరిరక్షించాలనేది మరి ప్రభుత్వ లక్ష్యం అనమాట. సో దీనికి ఎందరు ఉద్యోగులు అవసరం ఉంటారు, వారి విధులేంటి, బాధ్యతలు ఎలా ఉండాలి, ఎన్ని పోస్టులు కొత్తగా మంజూరు చేయాలనే మరి అన్ని అంశాలపై ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ విదేశీ పర్యటన నుంచి రాగానే దీనికి సంబంధించినటువంటి మరి పూర్తి వివరాలు మరి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అదండి. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు బ్యాక్లాగ్ లేకుండా ఉమ్మడి పరీక్ష, ప్రభుత్వ విభాగాలు కార్పొరేషన్లలో ఒకే కేటగిరీ పోస్టులకు అన్నట్టుగా రాయడం జరిగింది మనకి ఈనాడు పేపర్లో. అంటే జాబ్ క్యాలెండర్లో ఎదురయ్యేటటువంటి సాంకేతిక సమస్యల్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాలోచనలు అయితే చేస్తుంది. ప్రభుత్వం సొసైటీలు కానీ తర్వాత కార్పొరేషన్లలో ఒకే హోదా ఉంటుంది, కేటగిరీ ఉంటుంది. విద్యార్హత కలిగినటువంటి ఉద్యోగాలకు వేర్వేరు నియామక సంస్థలు మరి ఉద్యోగ ప్రకటనలు జారీ చేసినప్పటికీ రాత పరీక్షను మాత్రం ఉమ్మడిగా మరి నిర్వహించడానికి పరిశీలిస్తుందన్నమాట. దీనిపై త్వరలో ఆయా నియామక సంస్థలతో మరి సమన్వయ సమావేశాలు నిర్వహించనున్నది. ఈ మేరకు జాబ్ క్యాలెండర్లో మరి ఒకే కేటగిరీ కానీ హోదా, విద్యార్హతతో విద్యా అర్హతతో కూడినటువంటి నోటిఫికేషన్ల వివరాలు సమీకరిస్తుందన్నమాట. ఒకసారి పరిశీలిస్తుంది. రాష్ట్రంలో తొమ్మిది వేలకు పైగా గురుకుల నియామకాలు పూర్తయ్యాయి. మరోవైపు dsc ముగిసింది. జూనియర్ లెక్చరర్ పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడైంది. గురుకులాల్లో నియమితులైనటువంటి వారిలో చాలామంది ఈ పోస్టులకు ఎంపిక అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి దీంతో గురుకుల పోస్టులు తిరిగి బ్యాక్లాగ్ అయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి డిగ్రీ కళాశాలలు గురుకుల degree lecturer, librarian, physical director మరి ఇతర తత్సమాన స్థాయి పోస్టులను మరి పోస్టులకు వచ్చే ఏడాది వచ్చే ఏడాది జూన్లో మరి టీజీపీఎస్సి గురుకుల నియామక బోర్డులు వేర్వేరుగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనున్నాయన్నమాట. అంటే వచ్చే ఏడాది జూన్లో అండి మళ్ళీ బ్యాక్లాగ్ ఏమైనా పోస్టులు ఉంటే కనుక ఖచ్చితంగా నోటిఫికేషన్ రాబోతుంది. ఈ పోస్టులకు విద్యార్హతలు అయితే ఒకటే. అయితే మరి రెండు నియామక సంస్థలు ఒకే సమయంలో వేర్వేరు నిర్వహిస్తే, అంటే వేర్వేరు పరీక్షలు నిర్వహిస్తే పరీక్షల మధ్య గడువు సమస్యలు తలెత్తుతాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి పరీక్ష నిర్వహించడం పైన నియామక సంస్థలు ప్రభుత్వంతో మరి చర్చించనున్నాయన్నమాట. సో ఇంజనీరింగ్ డిగ్రీ కనీస అర్హతతో ఉన్నటువంటి విద్యుత్ సంస్థల ఉద్యోగాలకు జ ట్రాన్స్కో కానీ, ఇంజనీరింగ్ సర్వీసుల్లో ఏఈ, ఏడబ్ల్యూఈ, సబ్ ఇంజనీరింగ్ తదితర పోస్టులకు టీజీపీఎస్సీ ఈ ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్లు జారీ చేయనున్నాయి. ఈ రెండింటికి జనవరిలో నియామక రాత పరీక్షలు ఉంటాయి. వీటికి వీటికి కూడా మరి ఉమ్మడి పరీక్ష నిర్వహించడంపై ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోనున్నది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఒకే సిలబస్ కానీ, ఒకే అర్హత కానీ, ఒకే హోదా ఉన్నటువంటి వాటికి మరి ఉమ్మడిగా పరీక్ష పెట్టినట్లయితే బ్యాక్లాగ్ అనేవి లేకుండా మరి పోస్టులన్నింటినీ భర్తీ చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలా చేస్తే చాలా బాగుంటుంది. రైట్, నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గురుకులంలో గురువులేరి అని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం జరిగింది. ఒక్క కొడంగల్లోనే మరి ఇరవై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఇక వేరే దగ్గర చూసినట్లయితే ఉప్పల్ ఇంటర్ గురుకులంలో మరి విద్యార్థులే లేరు. అయినా కానీ అన్ని సబ్జెక్టులకు లెక్చరర్ల నియామకం అనేది జరిగింది. సంక్షేమంలో ఇష్టారాజ్యంగా సర్కారు బదిలీలు చేశారు. ట్రాన్స్ఫర్ చే మరి చేసినట్టే చేసి ఆ వెంటనే రిటెన్షన్లు ఆ అస్తవ్యస్త మరి నిర్ణయాలతో చదువులపై తీవ్రమైనటువంటి ప్రభావం చూపేటటువంటి అంశంగా మనకు నమస్తే తెలంగాణ పేపర్లో ఈరోజు రాయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే డైట్ కాలేజీల్లో అధ్యాపకుల కొరత, మరో మూడు నెలల్లో వార్షిక పరీక్షలు నష్టపోతున్నటువంటి విద్యార్థులు అంటూ రాయడం జరిగింది. వెంటనే వెంటనే మరి ఈ యొక్క లెక్చరర్లను నియమించాలని చెప్పేసి మరి ఆ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అధ్యక్షులు, రాష్ట్ర సంఘ అధ్యక్షులు మరి రావుల రామ్మోహన్ రెడ్డి అన్న కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు మీరు. సో డైట్ కాలేజీలో అధ్యాపకుల కొరత అయితే ఎక్కువగా ఉన్నది. సో ఇందులో మరి ఎనభై శాతానికి పైగా ఖాళీలే ఉన్నాయి, వీటిని భర్తీ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా మరి ప్రత్యేకమైనటువంటి కథనం రావడం జరిగింది. అధ్యాపకులు లేని వృత్తి విద్య. సో మనకు ఇందులో కూడా మరి అధ్యాపకులు లేరు వృత్తి విద్యలో చూసినట్లయితే జూనియర్ సీనియర్ ఇంటర్కు ఒకే బోధకులు పనిచేస్తూ ఉన్నారు. పలు కళాశాలలో మరి విద్యార్థులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇంటర్మీడియట్ పూర్తయిన వెంటనే ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లభించేలా మరి కళాశాలల్లోని వృత్తి విద్యా కోర్సులకు సరైనటువంటి సంఖ్యలో అధ్యాపకులు కూడా లేరు. మరియు ఇక్కడ కూడా చూసినట్లయితే కొరతగానే అంటే అధ్యాపకుల కొరత ఉన్నది వృత్తి విద్యలో అన్నట్టుగా మరొక ప్రధానమైనటువంటి వార్త రావడం జరిగింది. ఇక current affairs చూసినట్లయితే మనకు ప్యారిస్ ఒలింపిక్స్ గేమ్స్ నిన్ననే ముగిశాయన్నమాట. సో ప్యారిస్ ఒలింపిక్స్లో మరి భారత రెజ్లర్ అమన్ కాంస్య పతకం గెల్ సాధించాడు, మీకు అందరికీ తెలుసు. పలి ఒలింపిక్ పతకం సాధించిన ఏడో భారత రెజ్లర్గా అమన్ అయితే నిలిచాడనమాట. అమన్ సెహ్రావత్ది మరి హర్యానా రాష్ట్రం. సో అది గుర్తుపెట్టుకోండి, ఏ రాష్ట్రానికి చెందినటువంటి వాడు ఏంటని చెప్పేసి కూడా అడుగుతుండొచ్చు. సో మొత్తానికైతే మనకు నిన్నటితో ఒలింపిక్ క్రీడలు అయితే ముగిశాయన్నమాట. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే పౌర విమానయాన రంగంలో సులభతర వాణిజ్య పద్ధతులను అమలు చేసేందుకు ఉద్దేశించినటువంటి భారతీయ వాయుమాన్ విధే విధేయక్ బిల్ అనేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు అనేటటువంటి ఒక బిల్లుకు మరి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన లోక్సభ ఆమోదం తెలిపింది. తొంభై ఏండ్ల కిందటి ఎయిర్ క్రాఫ్ట్ చట్టాన్ని రద్దు చేసి కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు తీసుకువచ్చింది. విమాన ఛార్జీల పెరుగుదల సహా మరి ఇతర అంశాల్లో పౌరుల నుంచి మరి ఫిర్యాదుల స్వీకరణకు ఆన్లైన్ మెకానిజాన్ని ఈ బిల్లులో మరి మెరుగుపరిచినట్టు ప్రభుత్వం అయితే తెలిపిందనమాట. రైట్, అదొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్. ఇక చూసినట్లయితే హైడ్రాలో పద్నాలుగు వందల తొంభై పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అన్నట్టుగా నిన్న మనకు వార్తల్లో రావడం జరిగింది. సో అది ఇప్పుడే మనం చూసాము, దానికి సంబంధించినటువంటి వార్త. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.